Nellore rural నియోజకవర్గం ముప్పై ఏడో డివిజన్లో పర్మనెంట్ లైన్మ్యాన్ ఉద్యోగాలు ఇప్పిస్తారని షిఫ్ట్ ఆపరేటర్లుగా ఇప్పించి మూడు నుంచి ఆరు లక్షల రూపాయలు కమిషన్లు దండుకున్న బొబ్బల శ్రీనివాస్ యాదవ్ వీటిపై ఆ ఉద్యోగాలు రాలేదని వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మాకు అన్యాయం జరిగింది ముర్రో, మాకు న్యాయం చేయండి అని చెప్పి చెప్పిన తర్వాత ఈ యొక్క విషయంపై సమాధానం చెప్పకుండా ఉద్యోగాలు ఇప్పించకుండా డబ్బులు తినేసినటువంటి బొబ్బల శ్రీనివాస్ యాదవ్ వీటిపై వివరణ ఇవ్వకుండా దొంగతనం చేసినాడే దొంగ దొంగ అని పరిగించినట్టు మరో పెద్ద దొంగ ఆనం విజయకుమార్ రెడ్డి నెల్లూరు రూరల్ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ శ్రీధర్ రెడ్డి గారిపై, రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారిపై ప్రెస్ మీట్ పెట్టి విమర్శలు చేపిస్తాడు. ఆనం విజయకుమార్ రెడ్డి ఏదైనా సమస్య వచ్చినప్పుడు వాటిపై వివరణ ఇవ్వాలి తెలుసుకోవాలి, కానీ నిత్యం ప్రజల్లో ఉండేటువంటి వెంచి ప్రజలు మన్ననలు పొంది మూడోసారి హ్యాట్రిక్గా గెలిచినటువంటి వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిపై సంబంధం లేనటువంటి విషయంపై విమర్శలు చేయటం మంచిది కాదు. జడ్పీ చైర్మన్ భర్త అయి ఉండి జడ్పీ కాంట్రాక్టర్లు దగ్గర కమిషన్లు దండుకునే రాజకీయ బ్రోకర్వి ఆనం విజయకుమార్ రెడ్డి, నువ్వా ఎమ్మెల్యే గారిపై మా నాయకుడిపై విమర్శించేది? అంటే వైఎస్ఆర్సీపీ నాయకులైతే దౌర్జన్యాలు చేయొచ్చా, స్థలాలు కబ్జా చేయొచ్చా, కాంట్రాక్టర్లను బెదిరించవచ్చా, ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి మోసాలు చేయొచ్చా? అది అడిగితే రాజకీయ రంగు పూసి స్థానికంగా ఉండే ఎమ్మెల్యే గారిపై అవాకులు చవాకులు పేల్చటం. పందా మార్చుకో. నువ్వు చేసిన దారుణాలు రూరల్ నియోజకవర్గంలో అన్నీ ఇన్ని కాదు. రూరల్ ఎమ్మెల్యేగా శ్రీధర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక్క రాజకీయ కక్ష సాధింపైన మండలంలో ఎక్కడైనా రాజకీయంగా కానీ ఎటువంటి పరంగా కానీ ఏదైనా సమస్యలు ఏదైనా ఉన్నాయా అంటే గతం నీ ముందరే జరిగినాయి, కానీ ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఒక్క విషయం కూడా లేదు. ముప్పై ఏడో డివిజన్ కార్పొరేటర్ బొబ్బాల శ్రీనివాస్ యాదవ్, నువ్వు ఒక లోఫర్వి, ఒక లుచ్చావి, ఒక లఫంగావి, నువ్వా శ్రీధర్ రెడ్డి గారి గురించి మాట్లాడేది? నువ్వేం పెద్ద దేశకే నేత అనుకుంటున్నావా? నీ మీద శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు కక్ష సాధనలు చేయటానికి మీరు ఎలక్షన్లలో శ్రీధర్ రెడ్డి గారి భార్యపై, వాళ్ళ కుమార్తెలపై సోషల్ మీడియాలో మీరు చేసినటువంటి అసత్య ప్రచారాలు ఒకసారి గుర్తు చేసుకోండి, ఆత్మ పరిశీలన చేసుకోండి. అసలు నీతి నియమాలు మర్చి మీరు చేసినటువంటి నీచమైన పనులు ఒకసారి గుర్తు చేసుకోండి. రూరల్ నియోజకవర్గ ప్రజలు కానివ్వండి, శ్రీధర్ రెడ్డి గారి అభిమానులు కానివ్వండి, రగిలిపోతున్నారు ఈ యొక్క విషయంపై. ఒక ప్లాన్లు వేసుకోవాల్సిన అవసరం లే, ఒక్క పిలుపిస్తే చాలు బొబ్బల శ్రీనివాస్ యాదవ్ అనే వ్యక్తికి ఏ విధంగా గుణపాఠం చెప్పాలో చెప్పడానికి. కానీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు ఆ పందాలో పోవట్లా, మీలాగా దౌర్జన్యాలు చేయట్లా, మీలాగా కబ్జాలు చేయట్లా, మీలాగా ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి ప్రజల్ని మోసం చేయట్లా.